అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామములో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, నీ ప్రాణము యెహోవా యొద్ద జీవపు మూటలో కట్టబడును. మొదటి సమూయేలు 25:29. నిన్ను హింసించుటకైనను నీ ప్రాణం తీయుటకైనను ఎవడైనను ఉద్దేశించిన ఎడల నీ ప్రాణము నీ దేవుడైన యెహోవా యొద్దనున్న జీవపు మూటలో కట్టబడును. ఆమేన్. Praise lord. ద్వితీయోపదేశకాండం 30:20లో చూస్తే, నీ దేవుడైన యెహోవా నీ ప్రాణమునకు మూలమైన వాడు. యోబు 12:10, జీవరాశుల ప్రాణమును మనుషులందరి మరి ఆత్మలను ఆయన వశమున ఉన్నవి. కీర్తన 23:3, మన ప్రాణములకు ఆయన సేద తీర్చుచున్నాడు. కీర్తన 27:1, ఆయనే నా ప్రాణ దుర్గము. కీర్తన 30:3, ఆయనే పాతాళములో నుండి నా ప్రాణమును లేవదీసిన వాడు, గోతిలోనికి దిగకుండా నన్ను బ్రతికించిన వాడు. అలాగే 34:22, తన సేవకుల ప్రాణమును విమోచించిన వాడు ఆయనే. మరి అలాగే 103:4, సమాధిలో నుండి నా ప్రాణమును విమోచించుచున్నాడు. అలాగే 116:7 కీర్తన, నా ప్రాణమునకు ఆయన క్షేమం విస్తరింప చేసి ఉన్నాడు. యెషయా 38:17, ఆయన ప్రేమ చేత నా ప్రాణమును నాశనమైన గోతిలో నుండి విడిపించినాడు. అలాగే మరి అందుకే 71:23లో చెప్పబడినట్లుగా, అందుకే నా పెదవులు ఆయన విమోచించిన నా ప్రాణమును గురించి ఉత్సాహధ్వని చేయును. Praise lord. ఈ సందర్భంలో ప్రభు చెప్పిన ఓ ప్రత్యేకమైన ఉపమానమును జ్ఞాపకం చేసుకుందాం. లూకా 12:19 నుంచి 20 వచనాలు. ఒక వ్యక్తి తన ప్రాణంతో, నా ప్రాణమా, అనేక సంవత్సరములకు విస్తారమైన ఆస్తి నీకు సమకూర్చబడినది, సుఖించుము, తినుము, త్రాగుము, మరి సంతోషించుమని తలంచుకొనగానే దేవుడు వెర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణమును అడుగుచున్నాడు అని అతనితో చెప్పారు. అలాగనే మత్తయి సువార్త 16:26లో చూస్తే ప్రభు ఇలాగ చెబుతా ఉన్నారు, ఒక మనుషుడు లోకమంతా సంపాదించుకుని తన ప్రాణమును పోగొట్టుకుంటే అతనికి ఏం ప్రయోజనము? ఒక మనుషుడు తన ప్రాణమునకు ప్రతిగా ఏమి ఇయ్యగలడు అని చెబుతా ఉన్నారు ప్రభువారు. అలాగనే మరో మాట సెలవిచ్చారు మత్తయి సువార్త 20:28 వచనంలో, అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణమునిచ్చుటకు వచ్చెను అని తన్ను గురించి తాను చెప్పారు. ఆయన చెప్పిన రీతిగానే మొదటి యోహాను 3:16, ఆయన మన నిమిత్తం తన ప్రాణమును పెట్టారు. అందువలన కొలసి 3:3 నుంచి 4 వచనాలు చూస్తే, మీ జీవము క్రీస్తు కూడా దేవుని యందు దాచబడి ఉన్నది. మనం జీవమైన క్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మనమును ఆయనతో కూడా మహిమయందు ప్రత్యక్షపరచబడుదుము. ఆమేన్. అందుకే సకల ప్రాణులు ప్రభుని స్తుతించుదురుగాక, ప్రభుని స్తుతించుడి. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.
ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, మా ప్రాణమునకు మూలమైన వాడు నీవే. మా ప్రాణ దుర్గమైన వాడా, మా ప్రాణమును నాశనమైన గోతిలో నుండి విడిపించువాడా, మా ప్రాణములను సేద తీర్చువాడా, మా ప్రాణములకు ప్రతిగా విమోచన క్రయధనముగా మీ ప్రాణమును పెట్టినవాడా, మా ప్రాణములను జీవపు మూటలో దాచిపెట్టిన దేవా, మా జీవము క్రీస్తు కూడా దేవుని యొద్ద దాచినవాడా, నీకే కోట్లాది స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, నా పరిస్థితులు ఏమైనను నన్ను మమ్మను హింసించుటకును నా ప్రాణములను తీయుటకైనను ఏ ఒక్కరికి అధికారం లేదని, మా తల వెంట్రుకల్లో సహితము మీ లెక్కలో ఉన్నవి గనుక మా తల వెంట్రుకలో ఒకటైనను నశించదని గ్రహించిన వారమే. మేమెల్లరము నిన్నే స్తుతించినట్లే, నిన్నే కొనియాడినట్టు నీ కృపా భాగ్యం నాకు మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తూ యేసు నామములో అడిగి వేడుకొచ్చున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.